విశాఖపట్నంలోని సింహాచలంలో ప్రమాదం జరిగిన స్థలాన్ని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పరిశీలించారు. ఘటన ఏ విధంగా జరిగిందన్న విషయంపై ఆయన అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సంఘటనపై జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే సింహాచలం ప్రమాదం జరిగిందని బొత్స అన్నారు. ఈ ప్రమాదం జరగడం ఎంతో బాధను కలిగిస్తుందన్నారు. పబ్లిసిటీపై ఉన్న పిచ్చి భక్తులపై లేకపోవడం శోచనీయమని ఆయన విచారం వ్యక్తం చేశారు.
ఉంది కదా ఆ గోడ, అది కిందన కదా. అది నీకు భూ- భూమితో సరిసమానం అనుకుంటే పర్వాలేదు, భూమితో సరిసమానం లేదు కదా, ఇలాగ ఎక్కింది కదా. ఎక్కినప్పుడు కింద నేను ఎక్కాలి లేదు.
సార్ ఇది పన్నెండు.
అందుకే అంటున్నాను, అది ఎలాగ అడుగుతుంది కదా అంటున్నాను. ఇది ఇది వేసిన అయిపోయినా అది దిమ్మలుగా పడిపోతుంది, అంతవరకే ఉంటుంది.
సిమెంట్.
పడిపోయి చనిపోయారు. ఇదిగో. ఇలాంటి ప్రే- దిమ్మలే అక్కడికి ప- పడిపోయాయి. నా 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 అంచనా కొంచెం తోసి దాన్ని.
ఓకే ఓకే నాన్న, ఓకే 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 అన్న.
ఓకే అన్న, రికార్డ్ చేసుకోండి అన్న లైవ్ ఇది.
నా రికార్డ్.
ఈ ప్రమాదంపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కమిటీ సభ్యులు senior I A S officer, municipal administration ప్రధాన కార్యదర్శి సురేష్ కుమార్తో పాటు కమిటీ సభ్యులు సింహాచలం ఘటనపై విచారణ చేపట్టారు. స్థానికులతో వారు మాట్లాడి జరిగిన సంఘటన గురించి వివరాలను సేకరించారు. ప్రమాద ఘటనపై పూర్తి విచారణ చేసి ప్రభుత్వానికి నివేదికను పంపిస్తారని అధికారులు భావిస్తున్నారు.
ల్యాబ్ ఏదో ల్యాబ్ని వాళ్ళు హైర్ చేసుకొని ఈ టెస్ట్లన్నీ వాళ్ళు చేయించాలి.
చేసుకోవాలి. ల్యాబ్ హైర్ చేసుకున్నారా?
చేసుకున్నారు.
ఇప్పుడు ఈ వర్క్ జరిగినప్పుడు టెస్టింగ్ చేశారా?
ఇది ఇది ఓన్లీ ఫైవ్ డేస్ అయింది కదా సార్.
మొత్తం
ఇంక దీన్ని మన చందనం వచ్చింది అడవులు చేసాం సార్. దీని ఒకదానికి టైం కుదరలేదు సార్. సిక్స్ డేస్లోనే ఇది జరిగింది సార్. యాక్చువల్గా దీని మీద వచ్చిన ట్రస్సులు ఇవి లోడ్ పెట్టేశారు. ఈ విండ్కి ఇటు నుండి ఎత్తింది సార్, అటు నుండి వాటర్ ప్రెషరు, ఇటు నుండి విండ్ ప్రెషర్కి వచ్చింది సార్. దానికి చూడండి సార్, అదే వాళ్ళు ఇంకా దానికైతే పాయింట్ సిక్సే కట్టాం సార్. ఇది కొద్దిగా ఇంకా ఇది పాయింట్ సెవెన్ ఫైవ్ కట్టారు సార్.
దాని గురించి మేము ఎంక్వైరీ చేయడం లేదు.
కాదు సార్, అంటే మామూలు జరిగింది చెప్తాను సార్. టైం లేదు సార్ దగ్గర, నేను కట్టలేని ఆపేసాను సార్. ఇది సార్ వర్క్ తెలుసు సార్. ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే కడతాం
అంటే కట్టమని చెప్పి మీ మీద ఒత్తిడి ఎవరు చేశారు?
వచ్చినట్టు కదా, చందనం వచ్చింది చెయ్యండి, నేను చేశారు కదా. కొంచెం డిపార్ట్మెంట్ ఇంకా వీళ్ళు అని తెలియదు ఏమంటారు సార్.
ఎవరు చెప్పారు?
ఇప్పుడు డిపార్ట్మెంట్ టూరిజం వాళ్ళు చెప్పారు, ఎండోమెంట్ సార్ ఇద్దరు కూడా మామూలుగా వర్క్ చందనోత్సవానికి వచ్చి చేయండి అని కొన్ని కొన్ని అడ్డంకులన్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్.
ఎవరు ఏ ఎవరు చెప్పారు? టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారా? ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చెప్పారు?
నేను కూడా వచ్చి దేవుడి కార్యక్రమం కదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు బ్రిక్
మీరు వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ వచ్చి మీ మీరు వచ్చి చూసారు రోజు?
అంటే స్టార్టింగ్ రోజు ఈయన లేరు కానీ సార్, మిగతా రెగ్యులర్గా ఈయన ఉంటారు సార్.
మీరు ఐదు ఆరు రోజులు చేశారంటున్నారు కదా, ఇది మొత్తం ఈ వర్క్ మొత్తం ఎన్ని రోజులు ఎన్ని రోజులు చేశారు?
అవును సార్, మొత్తం ఈయన డి మిగతా ఒక ఫోర్ డేస్లో చేశాను.
ఫో ఆ ఫోర్ డేస్లో ఏ ఇంజనీర్ ఉన్నారు ఇక్కడ సైట్లో?
ఈ ఒక స్టార్టింగ్ రోజు ఈయన లేరు సార్, నెక్స్ట్ ఈయన ఉన్నారు సార్.
ఫోర్ డేస్ నేను లేను సార్. నేను ఫోర్ డేస్ మేము విజయవాడ వెళ్ళాం.
అంటే అప్పుడు స్టార్ట్ అవ్వలేదు ఫోర్ డేస్లో.
పని జరిగేటప్పుడు నువ్వు లేరు.
అంటే విజయవాడ క్యాంపు.
అది పక్కన ఉన్నారా
ఉండమ్మా.
పక్కన పెట్టండి, ఉన్నది ఉంది వాస్తవం చెప్పండి సార్.
లేరా? ఎవరున్నారు?
ఉన్నది ఈ సారు ఉన్నారు సార్ స్టార్టింగ్ చేసిన రోజు లేదు సార్, లేరు సార్.
ఏ ఇంజనీర్ ఉన్నారు? నువ్వు ఆయన లేడని ఆయన అంటారు, ఉందని నువ్వు అంటారు.
అంటే అలాగంటే మనం చెప్పలేం కానీ స్టార్టింగ్ రోజు లేరు సార్.
ఆ.
వర్క్ జరుగుతున్న రోజు ఈయన వచ్చారు. డిఈ గారు కూడా రెగ్యులర్గా వచ్చి వస్తుంటారు సార్.
ఆ.
దాని టైంలో మధ్యలో ఎప్పుడు ఈ గారు వచ్చి చూసుకుంటూ వెళ్ళారు సార్. అంతే సార్. స్టార్టింగ్ రోజు అయితే మటుకు వీళ్ళిద్దరు లేరు సార్.
ఉమ్.
ఆ వాళ్ళు కడుతుడు ఉన్నారు, నీ వాళ్ళు కడుతుడు స్టార్టింగ్ రోజు ఇద్దరు లేరు సార్.
ఉమ్.
నెక్స్ట్ రోజుకి వచ్చారు సార్. పర్యవేక్షణ జరిగింది మామూలుగా రెగ్యులర్గా ఎలాగా జరిగిందో జరిగింది. ఈ ఒకరవ చేయండి అని అందరూ కూడా చెప్తే నేను చేయను సార్, ఆర్టీసీ రిటర్న్ వాళ్ళు వస్తుంది కదా అప్పుడే చేద్దాం వేస్ట్ కదా అని అంటే లేదు టెంపరీ కదా కొంచెం చేయండి చేశారు.
ఉమ్.
ఈ ఇదేంటంటే సార్, ఈ వర్షం ఒకటి ఇది ఒకటి లేకపోతే అయ్యి ఉండేది సార్ మనకి.
ఇక్కడే ఉన్నారు టీంలో. మనం వచ్చింది చూడడానికి ఉన్నారు కదా.